కోడి కొండెక్కి కూర్చుంది. తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధర అమాంతం పెరిగింది. వారం రోజుల్లో కేజీ చికెన్ ధర దాదాపు 100 రూపాయలు పెరిగింది. దీంతో కళ్ళు తేలేస్తున్నారు నాన్ వెజ్ ప్రియులు.
ఎండలే కాదు, చికెన్ ధరలు కూడా ఠారెత్తిస్తున్నాయి. మాంసాహారులకు చుక్కలు కనిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో వారం క్రితం స్కిన్లెస్ చికెన్ కేజీ 220 నుంచి 240 రూపాయలు పలికింది. కానీ ఇప్పుడు ధరలు అమాంతం పెరిగిపోయాయి. స్కిన్లెస్ కేజీ 300 రూపాయలు దాటింది. ధర ఇంతగా పెరగడం చూసి అవాక్కవుతున్నారు జనం. ఎండలతో పాటు చికెన్ ధరలు పెరగడానికి కారణం లేకపోలేదు. ఎండలకు కోళ్లు చనిపోతాయని కనుక పెంపకాన్ని తగ్గించేశారు రైతులు. దీంతో డిమాండ్కు తగ్గట్లుగా మార్కెట్లోకి కోళ్లు రావడం లేదు. పైగా ఇటీవలి కాలంలో కోళ్ల దాణా ధర పెరిగింది. దీంతో ఉత్పత్తి వ్యయాలు ఎక్కువయ్యాయి. అన్నీ కలిసి చికెన్ ధర భారీగా పెరిగేలా చేశాయి. చికెన్ ధర పెరిగింది కానీ గుడ్డు ధర తగ్గింది. వారం క్రితం ఒక్కో కోడిగుడ్డు 7 రూపాయలు పలికింది. కానీ ఇప్పుడు 5 రూపాయలకే అమ్ముతున్నారు. ఎండలకు కోడిగుడ్లు పాడైపోతాయి కనుక తక్కువ ధరకు అమ్ముతున్నారు. మరోవైపు మటన్ ధర కూడా పెరిగింది. కేజీ మటన్ 1000 రూపాయలు పలుకుతోంది. చికెన్ మటన్ ధరలు భారీగా పెరగడంపై పెదవి విరుస్తున్నారు మాంసాహారులు.